Mahabubnagar corporation పరిధిలోని 4వ వార్డ్ ఎదిరలో కోటమైసమ్మ ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈ గ్రామ ప్రజలు జరుపుకుంటున్నారు. అయితే ఇక్కడ అంటే కోటమైసమ్మ, మనము మైసమ్మ తల్లిని తెలంగాణలో గ్రామ దేవతగా ప్రతి ఒక్కరు ఆరాధించి పూజిస్తారు. అయితే మైసమ్మని కొన్ని ప్రదేశాల్లో బంగారు మైసమ్మని, కొన్ని ప్రదేశాల్లో కట్ట మైసమ్మ అని, కొందరు నల్ల మైసమ్మ అని, తెల్ల మైసమ్మ అని, అయితే ఎదిరలో కోట మైసమ్మ అని పిలుస్తున్నారంటే దానికి ఒక కారణం ఉంది. ఏంటంటే శతాబ్దం క్రితం, దాదాపు 150 సంవత్సరాల క్రితం ఇక్కడ ఇదే గ్రామానికి చెందిన కరణం నరసింహరావు అనే ఒక వ్యక్తి, ఆయన కోట ఇక్కడ ఉండేది. అయితే ఈ కోట కానుకొని ఉన్న ఈ బుర్జుగడ్డ దగ్గర మనం చూస్తున్నాం, ఇక్కడ ఈ బుర్జుగడ్డ దగ్గర వారు ఇక్కడ మైసమ్మ తల్లిని ప్రతిష్ఠించడం జరిగింది. తర్వాత భీమసేన్ రావు అని, దాని తర్వాత వారి కుమారుడు అభిమన్యరావు కూడా ఈ వార్డులోని దేవాలయ కమిటీ పెద్దలతోని, అదేవిధంగా ఇక్కడున్న ఈ వార్డులోని నాయకులతో కలిసి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పుడు ఎందుకు kota maisamma thalli ఉత్సవాలు ఇప్పుడు ఎందుకు ఇంత ప్రత్యేకం అంటే, దాదాపు 35 సంవత్సరాల క్రితం జరుపుకున్న కోటమైసమ్మ ఉత్సవాలు మళ్ళీ ఇప్పుడు జరుపుకుంటున్నారు. అంటే ప్రతి 5 సంవత్సరాలకు లేదంటే 7 సంవత్సరాలు జరుపుకోవాల్సిన కోటమైసమ్మ ఉత్సవాలు 35 సంవత్సరాల తర్వాత జరుపుకుంటున్నారు. అయితే ఇక్కడ కూడా కొంచెం అంటే ఒక కీడు కొన్ని సంవత్సరాల నుండి జరపకపోవడం వల్ల ఊర్లో ఎవరైనా ఒక చనిపోతే మళ్ళీ ఒక వారం లోపలనే ఇంకెవరైనా చనిపోవడం, ఇలాంటి కీడు జరుగుతుంది. కాబట్టి పెద్ద మనుషులందరూ తల్లిని శాంతింపజేయాలి. అదేవిధంగా తల్లి ఆశీర్వాదాలు గ్రామంలోని వాడిలో ప్రజలందరిపైన ఉండాలి. అందరూ కూడా అష్టైశ్వర్యాలతో సంపదలతోని సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని గ్రామ పెద్దలు అందరూ నిర్ణయించుకొని ఇప్పుడు ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా 3 రోజులు జరుపుకుంటున్నారు. అయితే అసలు ఈ ఉత్సవాలు ఏ విధంగా జరుపుకుంటున్నారు, ఆ 3 రోజుల కార్యక్రమాలు ఏంటి అనేది ఇక్కడ ఉన్న దేవాలయ కమిటీ పెద్దలు ఉన్నారు, ఊరు నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
30 సంవత్సరాల క్రితం మా గ్రామ పెద్దలు అప్పట్లో 4 గ్రామ పంచాయతీలు ఉండేవి. ఆ 4 గ్రామాలకు సంబంధించి అప్పన్నపల్లి, దీటిపల్లి, అంబడిపల్లి, ఎదిరకు సంబంధించినటువంటి గ్రామ పెద్దలు ఈ ప్రముఖులు కలిసి 30 సంవత్సరాల క్రితం కోటమైసమ్మ పండుగ చేయడం జరిగినది. ప్రస్తుతం కరోనాప్పుడు కూడా చేయాలని ఊరు జనం కూడా అన్నారు, కానీ విధిలేని పరిస్థితులు, చేయలేని పరిస్థితిలో ఇప్పుడు ఊరు పెద్దలంతా కూడా గుడి దగ్గర నిర్మాణం అంటే చేస్తే బాగుంటుంది, గుడికి నిర్మాణం చేసుకొని మనం పండుగ చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశం మీద గ్రామ పెద్దలందరూ కూడా దేవాలయ కమిటీ తరపున ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు రంగరంగ వైభవంగా ఈ పండుగ చేసుకోవడం జరిగినది. ఈ పండుగకు ప్రత్యేకత ఏమిటంటే కోటమైసమ్మ 35 సంవత్సరాల క్రితము చేసినటువంటి పండుగకు అందరం వచ్చి ఈ పండుగ ఘనంగా నిర్వహించాలనే ఉద్దేశంతో మా పెద్దలు అభిమానరావు గారు, మిగతా పెద్దలు కూడా, గ్రామస్తులందరూ కూడా, అన్ని కులాలకు సంబంధించిన గ్రామ పెద్దలు అందరూ కూడా, ప్రముఖులందరూ కూడా విచ్చేసి ఈ పండుగను ఘనంగా జరపాలని ఒక ఏకతాటిపై వచ్చి ఈ పండుగ నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా శుభదినం ఈరోజు. అమ్మవారి పండుగ రేపటి వరకు అయిపోతుంది కాబట్టి ప్రముఖులందరూ కూడా భాగస్వాములై ఈ పండుగ ఘనంగా నిర్వహించాలని, అందరి బాధ్యత వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై శ్రీరామ్.
మా ఎదిర గ్రామంలో గత 35 సంవత్సరాల కింద జరుపుకున్నటువంటి కోటమైసమ్మను ఈ సంవత్సరం చాలామంది ఎక్కడ ఏ గల్లీకి పోయినా ఆ గల్లీ వాళ్ళనే ఏమనేది అంటే, మన ఎదిరలో 35 సంవత్సరాల కింద కోటమైసమ్మ చేసిండ్రు, మళ్ళీ చేయనందుకే మన ఊర్లో ఎక్కువ మంది చనిపోతుండ్రు. కాబట్టి మీరు పెద్ద మనుషులంతా ఉండి ఏం చేయాలనే తపనతో అందరం కూడా ఒక ఏక నిర్ణయానికి వచ్చి గ్రామాల్లో ఉన్న పెద్ద మనుషులమందరం ఒక నిర్ణయానికి వచ్చి ఈ యొక్క 3 రోజుల పండుగ ఈ kota maisamma పండుగను జరుపుకుంటున్నాం. ఈ విగ్రహం లేకుండే మా గుళ్ళో ఆ విగ్రహ ప్రతిష్టాపన ఇంతవరకే జరిగింది. ఇప్పుడు సాయంత్రము బోనాల పండుగ జరుగుతుంది. బొడ్రాయికి బోనాలు తిరిగి kota maisamma దగ్గర వచ్చేస్తాయి. ఆ తర్వాత రాత్రికి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే పెద్దలు చేసిండ్రో గ్రామంలో అక్కడక్కడ రోడ్లు ఉన్నతోన పొలి అనేది ఒకటి నిర్ణయించిండ్రో ఆ విధంగా మేము వీధి మొత్తం ఊరు గ్రామం చుట్టూ కూడా పొలి అనేది చల్లుకుంటూ ఈ గ్రామం చుట్టూ తిరగడానికి నిర్ణయించుకున్నాం. గ్రామ పెద్దలమందరము కట్టుబడి ఉండి ఈ యొక్క పండుగని ఘనంగా జరుపుకోవాలని ఊరూరా ఆడపిల్లలను కూడా పిలిపించుకొని ఈ యొక్క కార్యక్రమం చేయడానికి నిర్ణయించుకున్నాం.
అయితే ఒకటి ఏంటంటే 5 సంవత్సరాలకు 7 సంవత్సరాలు జరుపుకోవాలి, అది ఊరికి చాలా మంచిది అంటారు. మరి 35 సంవత్సరాలుగా మీరు ఎందుకు జరుపుకోలేరు ఈ kota maisamma ఉత్సవాన్ని?
అంటే ఇది భారీ మొత్తంలో కూడుకున్నటువంటి పండుగ, ఇది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పండుగ. ఈ పండుగకు దాతలని మేము ఆశ్రయించలే, కానీ అందరు కూడా చనిపోతున్నాం, మేము ఎక్కువ మంది చనిపోతున్నాం, మా ఏరియాలో చనిపోతున్నాం, మా ఏరియాలో చనిపోతున్నారు అని అనేటందుకు అందరం కూడా తలా ఇంటికి 1000 రూపాయలు వేసుకొని మన పండుగ ఘనంగా చేద్దామని ముందుకు వచ్చిండ్రు. కాబట్టి గ్రామంలో ఉన్న ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, దాతలు అందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం.
ఈరోజు మా ఎదిర గ్రామంలో ఈ kota maisamma యొక్క దేవతా పూజా కార్యక్రమాలు మరి ఘనంగా జరుపుకోవడానికి కారణం ఏంటంటే చాలా సంవత్సరం అయింది, చాలా కాలం అయింది ఈ పండుగ జరుపుకోక. మరి గ్రామం అనేది నిర్మించాలంటే ఫస్ట్ మొదటగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పెట్టుకొని బొడ్రాయిని ఏర్పాటు చేసుకొని కోట మైసమ్మని కట్టుకొని గ్రామాన్ని నిర్మిస్తారు. కాబట్టి ఇట్లా గ్రామ దేవతలైనటువంటి ఆంజనేయ స్వామి కానీ, బొడ్రాయి కానీ, నాభిశిల, తర్వాత kota maisamma, ఈ దేవతలంతా కూడా ఉంటే ప్రజలంతా కూడా సుభిక్షంగా సుఖ సంతోషంతో ఉంటారని చెప్పి ఒక నమ్మకం. కాబట్టి ఆ రకంగా నిర్మితమైనటువంటి గ్రామం లోపల ఈ kota maisamma పండుగ 30 సంవత్సరం జరుపుకున్నాం కాబట్టి మనంతా ఘనంగా జరుపుకోవాలని మరి చాలా కాలమైంది. జరుపుకుంటే ప్రజలకంతా మేలు జరుగుతుంది. ఏం మేలు అంటే ప్రాణాలకు తర్వాత ఇబ్బంది కలగదు, తర్వాత ప్రాణ నష్టం జరగకుండా, తర్వాత చేస్తున్నట్టు వ్యాపారాలు కానీ, పిల్లలకు ఉద్యోగాలు కానీ, చదువు సంస్కారాలు కానీ, చేస్తున్న పనిలో కానీ అన్నీ మేలు జరుగుతుంది. ఆ దేవతలంతా కూడా గ్రామ దేవతలంతా కూడా ఆశీర్వదిస్తారని చెప్పి నమ్మకం. కాబట్టి ఆ నమ్మకాన్ని మేమంతా కూడా అన్ని గ్రామాలు చేసినట్లుగా మా ఊర్లో కూడా ఈ పండుగ జరపాలని నిన్న ఆంజనేయ స్వామి గుళ్ళో హోమం చేయడం జరిగింది. మరి ఈరోజు బొడ్రాయికి జలాభిషేకము, తర్వాత బోనాలు, ఆ తర్వాత రేపు kota maisamma యొక్క దేవత పూజా కార్యక్రమం అయిన తర్వాత మరి కుంభము, తర్వాత పులిహోర చల్లడము, ఇవన్నీ జరుగుతాయి. ఆడబిడ్డలు కూడా వారి వారి స్తోమతను బట్టి బట్టలు పెట్టుకోవడము, లేకపోతే పండుగ పిలిచి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడము, ఇదంతా కూడా ఒక గ్రామం లోపల ఐకమత్యము, ప్రేమ, కలిసిమెలిసి ఉండాలి, మన ఊరిని మనం కాపాడుకోవాలి, మనమంతా కూడా అన్నదమ్ముల్లాగా ఒక తల్లి బిడ్డలాగా ఉండాలి అనేటువంటి అన్యోన్యత అభిమానం అనేది కలుగుతుంది. కాబట్టి ఆ రకంగా దానికి గుర్తింపుగా ఈ పండుగ చేసుకుంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలి, ఆ దేవతల యొక్క ఆశీర్వాదం మా అందరి మీద ఉండాలని, మా ముందు మా తర్వాత కూడా వచ్చే తరాలకు వచ్చే జనానికి పిల్లలకంతా కూడా విద్యాబుద్ధులు నేర్చుకొని మంచి ప్రయోజకులు కావాలి, గ్రామం సుభిక్షంగా ఉండాలని ఆ దేవతలు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ చేస్తున్నటువంటి మా కమిటీ అందరికీ పేరు పేరున అభినందిస్తూ ముగిస్తున్నా. జై హింద్.
పూర్వము మా తాతగారు నరసింహరావు గారు ఇక్కడ కోట ఉండేది, కోట బుర్జు ఉండేది. ఆ కాలంలోనే కోట మైసమ్మ ప్రతిష్ట చేయడము, అప్పుడు ప్రతి సంవత్సరానికి ఒకసారి బోనాల పండుగ అది చేసినప్పుడు వాళ్ళు నిర్వహించేది. తదనంతరము మా నాయన గారి కాలంలో కూడా ఇక్కడ, మా పెద్దనాయన గారి కాలంలో కూడా ఇక్కడ ఆంజనేయ స్వామికి ఉత్సవాలు, బోనాలు అంతా జరిగేది. మధ్యలో ఏ కారణ రీత్యా మళ్ళా కొంత బ్రేక్ అయిందో తెలియదు. కాకపోతే ఈరోజు మళ్ళీ అందరికీ సద్బుద్ధి కలిగించి కోట మైసమ్మ ప్రతిష్ట చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ముక్కోటి దేవతలు ఎట్లయితే మొత్తం హైందవ జాతికి ముఖ్యమో అదే విధంగా ప్రతి గ్రామానికి గ్రామ దేవతలు అంతే ముఖ్యం. పోచమ్మ తల్లి కానీ, ఎల్లమ్మ తల్లి కానీ, బాలమ్మ తల్లి కానీ, మైసమ్మ తల్లి కానీ గ్రామాలను రక్షించేది గ్రామ దేవతలే. అయితే అట్టి గ్రామ దేవతలను మనము వాళ్లకు ఎప్పుడు నైవేద్యాలు పెట్టుకుంటూ ఎప్పుడు వాళ్లకు సేవ చేసుకుంటూ ఉంటే గ్రామంలో ఉన్న అందరికీ మంచిది. అయితే ఈరోజు కోట మైసమ్మ పునఃప్రతిష్ఠ చేయడము, విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి వెదిరే గ్రామ పెద్దలందరూ వారికి సంకల్పం కలిగి ఇది విగ్రహ ప్రతిష్ఠ చేయడం అనేది చాలా ఆనందకరము, సంతోషదాయకము. కాకపోతే నేను కోరుకునేది ఏమంటే ఇది మన వరకే కాకుండా భవిష్యత్తు తరాలు మన పిల్లలకు కూడా మన దేవుళ్ళ గురించి, గ్రామ దేవతల గురించి ఇవంతా వాళ్లకు చెప్పి అందరినీ మన హైందవ జాతిలో నడిపించడం అనేది మరీ ముఖ్యము. మన వరకే కాకుండా మన పిల్లలకందరికీ భక్తి శ్రద్ధలు కలిగించి ఎప్పుడెప్పుడు ఏ దేవతలకు మనం పూజా కార్యక్రమాలు నైవేద్యాలు పెట్టడంలో అవన్నీ నేర్పించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Yedira 4th ward 4 ప్రజలకు ప్రతి ఒక్కరికి శ్రీ kota maisamma thalli ఉత్సవాలు సంబంధించి ఎదిర గ్రామంలో చాలా అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిపైన కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ పండుగ 3 రోజులు ఘనంగా రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కాబట్టి గ్రామంలోనే ఉన్న ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా ఈ కోట మైసమ్మ పండుగలో పాలు పంచుకొని అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మొదటి రోజు ఆదివారం రోజు ఉదయము శ్రీ హనుమాన్ దేవాలయం దగ్గర హోమ కార్యక్రమాలు జరిపించారు. అలాగే రెండవ రోజు అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము, అలాగే మన ఊరికి మెయిన్ బొడ్రాయి అయిన బొడ్రాయి అమ్మవారికి జలాభిషేకం చేయడం జరిగింది. అలాగే సాయంత్రము 5 గంటలకు బోనాల కార్యక్రమం ఉంటుంది. చాలా ఏళ్ళ తర్వాత మా అంగరంగ వైభవంగా kota maisamma విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది కాబట్టి, అలాగే ఏ పండుగ జరిగినా, ముందుగా ఏ పెళ్లి జరిగినా మనం ఎక్కడికన్నా అత్తారింటికి మన ఆడపడుచులను పంపాలన్నా ముఖ్యంగా మన గ్రామ దేవతలకు నమస్కరించుకొని మన గ్రామ దేవతలకు మొక్కిన తర్వాతనే మన ఊరు దాటి బయటికి వెళ్తాం కాబట్టి అలాంటి గ్రామ దేవతల పండుగలు ప్రతి ఊర్లో కూడా, ప్రతి ఊర్లో ప్రతి వాడలో కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అలాగే ఇంకా ముందు ముందు కూడా ఈ అమ్మవార్ల విగ్రహ ఆవిష్కరణలు చాలా ముందు ముందు కూడా అంగరంగ వైభవంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ విగ్రహ ఆవిష్కరణకు ఈ kota maisamma పండుగకు ప్రతి ఇంటింటికి కూడా ప్రతి ఒక్కరు కూడా మేము ఉన్నాము, ఎంత ఖర్చు అయినా కూడా మేము పెట్టుకుంటామని చెప్పి కూడా ఇంటింటికి ప్రతి ఒక్కరు కూడా తలా ఇంత అమౌంట్ ఇచ్చారు. ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా కూడా ఒకరి మీద అని కాకుండా మేము ముందుకు వచ్చినామని చెప్పి కూడా చాలా అన్ని కులాలకు అతీతంగా చాలా మంది ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు చందాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఎదిరే గ్రామంలో ఇప్పుడు కాకుండా కూడా ఇప్పుడు కాదు, ఇంకా గత 10 ఏళ్ళ నుంచి కూడా చూస్తున్నాము, ఏ కార్యక్రమం జరిగినా కూడా శ్రీరామనవమి కానీ శివరాత్రి కానీ ఏ కార్యక్రమం జరిగినా కూడా డబ్బులకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పి కూడా గ్రామంలో ఉన్న యువత కానీ అందరూ పెద్దోళ్ళు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా కులమతాలకు అతీతంగా చందాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా ముందు ముందు కూడా ఎదిరే చాలా అభివృద్ధి చెంది ఇంకా ఇంకా ముందుకు వెళ్ళి ఇటువంటి విగ్రహావిష్కరణలు కానీ kota maisamma పండుగలు కానీ ఏ పండుగ కూడా చాలా బ్రహ్మాండంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి kota maisamma పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.